అన్న, మా చెల్లికి ఫోన్ ఇవ్వన్నా.
మీరుండేది ఎక్కడా?
మాది శ్రీకాకుళం అన్న.
ఓ శ్రీకాకుళమా? మాది ఉండి భీమవరం.
ఉండి భీమవరమా?
గాంధీనగర్ గణేష్ అంటే ఎవరికైనా తెలుస్తుంది. గాంధీనగర్కి వచ్చి ఇంటి నెంబర్ 13 అడ్రస్ కనుక్కొని
సరే అన్న, thanks అన్న, వస్తున్నా.
రామ్మా, మీ అన్నీతో మాట్లాడాను, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంటికాడ ఉందురా.
మా చెల్లి దొరికిందన్న. మా చెల్లిని ఎవరో కిడ్నాప్ చేశారు. ఈ ఫోన్ వల్లే కదన్నా మీరు దెబ్బలు కాశారు. తీసుకోన్నా.
బ్రదర్, ఈ సెల్ ఫోన్ దొంగతనం చేయడం వలన ఎంతోమంది ఎన్నో ప్రాబ్లంలు పడుతున్నారని ఇప్పుడు అర్థమైంది మాకు బ్రదర్. ఇక నుంచి ఈ సెల్ ఫోన్ మేము దొంగతనాలు చేయము. ఇదిగో బ్రదర్ నీ సెల్.